Hi viewers, welcome to Amma videos. Kusuma Kumari J at Kusuma nine nine seven. ఈరోజు మా ప్రియతమ సోదరుడు శ్రీకాంత్ ఇంట్లో కొత్త ఇంటి గృహప్రవేశం, వాస్తు పూజ, పాలు పొంగించడం. చూడండి చక్కగా ఎలా పొంగుతున్నాయో పాలు అవి. మరి వీడియో చివరిదాకా చూడండి, నచ్చుతుంది. వాస్తు పూజ కూడా ఉంది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఇప్పుడే చూస్తున్న కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
ఇప్పుడు ఇంకా అమలు ఇది వేసి
ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి.
అక్క మళ్ళీ పొంగించక్క.
ఫస్ట్ మీరిద్దరు అయిన తర్వాత నేను వేస్తాను.
పొంగించాలా?
రెండు అయినాయి కదా, మూడోసారి అయిందా?
మూడు సార్లు అయింది, మూడు సార్లు అయింది.
ఆ, మూడు సార్లు అయినాయి.
ఫస్ట్ నేనే వేసాను.
నువ్వురా అనుకుంటు.
ఓం ఓం నమో శ్రీ
వాళ్ళ అమ్మగారు
నేను
సూర్యనారాయణాయ నమో. వెళ్ళిపోయారు వాళ్ళు, వాళ్ళు లేరు.
ఎలా వస్తారు?
తర్వాత వస్తారు, ఆ పెట్టే టైంకి వస్తారు. ఆయన ఏదో మాట్లాడలేరు.
వేసినట్టేనా? వేసినా ఇంకా?
అనుపమ వేసావా?
అనుపమ శ్రీకాంత్.
అమ్మ వాళ్ళు వేసి వెళ్ళిపోయారే. అంటే పాలు పొంగిస్తున్నా అమ్మ కూడా ఈ పంచదార నేను ఇందులో తీసేయండి.
గృహప్రవేశం శుక్రవారం నాడు పాలు పొంగించటం చక్కగా మంచిగా పొంగినాయి. అలాగే సర్వ సౌభాగ్యాలతో తొలతూగుతూ ఉండాలని చక్కగా మంచిగా పొంగించారు.
ఏంటి పొగలు ఇట్టా వచ్చింది? ఇంకా వెయ్యాలా వెయ్యక్కర్లేదు.
సో వాస్తు పూజ అయిపోయింది.
ఇవన్నీ అయిపోయినాయి, అయిపోయి మళ్ళీ వచ్చా పూజ చేస్తున్నారని.
వాస్తు నడుస్తుంది. తమలపాకు మీద పెట్టింది
ఓకే, దగ్గరికి వెళ్తే అందరు దేవుళ్ళు కనిపిస్తారు. అది
తమలపాకు మీద పెట్టేసి సేవితం కవిత్వ జంబు ఫలసార భక్షణం ఉమాసుతం
కపిత్థజంబూ ఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం వాస్తుపురుష నమస్తేస్తు భూశయ్యా నిరత ప్రభో మద్గృహే ధనధాన్యాది సమృద్ధిం కురు సర్వదా.
శోక వినాశకారం నమామి విఘ్నేశ్వర పాదపంకజం వాస్తు పురుష నమస్తే శయ్యా ప్రభు గృహే సమృద్ధి.
సాగర ధన్వంతరి దేవతాభ్యో నమః. వాస్తుపురుషాయ నమః. లక్ష్మీ గణపతే నమః. ఆదిత్యాయ నమః. సత్యనారాయణ పరబ్రహ్మణే నమః. ధ్యాయామి. వేయండి. సద్యో యాతం ప్రపద్యామి ఆవాహయామి. సద్యో జాతాయ ఆసనార్థ అక్షరం భవే భవేన పాద్యం సమర్పయామి. నీళ్ళు అర్ఘ్యం సమర్పయామి. భవోద్భవాయ నమః. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వామదేవాయ నమః. స్నానం ఉమాయ చ రుద్రాయ చ రుద్రాయ చ వరుణాయ శంకాయ చ పశుపతये చ ఉగ్రాయ భీమాయ అక్షేభ్యో హరికేజేభ్యో నమః నమః శంభవే నమః దామే నమః శంకరాయ నమస్కరాయ శంకరాయ స్నానం సమర్పయామి.
మామయ్య గారు రెండు పూలు వేయరా? చామంతి పూలు
స్నానాంత ఆచమనీయం సమర్పయామి.
చాలు.
వస్త్రార్థ అక్షరాన్ని సమర్పయామి. శ్రేష్ఠాయ నమః సమర్పయామి. రుద్రాయ నమః ఆభరణం సమర్పయామి. కాలాయ నమః గంధం పరికల్పయామి. గంధంలో పుష్పాలు ముంచి వేయండి. కళ వికరణాయ నమః పుష్పం సమర్పయామి. బల వికరణం బిల్వాలు సమర్పయామి. బిల్వాలు తులసి చక్కగా తులసి ఇద్దరు కలిసి చెరో పళ్ళెం తీసుకొని శ్రద్ధగా వాస్తు పురుషుల యొక్క అష్టోత్తర శతనామం పూజ చేస్తున్నాండి.
తులసి.
కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, ఇక్కడే గోవిందాయ నమః,
కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః.
అనుపమ, సత్యనారాయణ వ్రతానికి ఉంచుకొని ఆ పూలు మళ్ళీ
విక్రమాయ నమః, మధుసూదనాయ నమః.
ఇవి ఉండనివ్వండి.
ఏం కావాలి?
ఈ మామూలు పువ్వులతో చేయండి.
ఏం కావాలి?
ఆ సత్యనారాయణ వ్రతానికి పూలు ఉంచమంటున్నాను.
దామోదరాయ నమః, సంకరణ చాలా ఉన్నాయి. దామోదరాయ నమః, సంకరణ వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అలంకరణి వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, నిరుద్ధాయ నమః, దుర్గాయ నమః, సత్యాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, హరయ నమః, శ్రీకృష్ణాయ నమః, నమః, సూర్యాయ నమః, అగ్నయే నమః, రుద్రాయ నమః, చంద్రాయ నమః, గౌరీ నమః, అభ్యో నమః, అంగారకాయ నమః, పృథివీ నమః, క్షేత్రవాయ నమః, బుధాయ నమః, నారాయణ నమః, మహావిష్ణువాయ నమః, బృహస్పతయ నమః, బ్రహ్మణే నమః, ఇంద్రాయ నమః, శుక్రాయ నమః, ఇంద్రాణ్యే నమః, ఇంద్రవర్తతే నమః, జనేశ్వరాయ నమః, యమాయ నమః, ప్రజాపతి నమః, రాహవే నమః, గోభ్యో నమః, సర్పేభ్యో నమః, కేశవాయ నమః, చిత్రగుప్తాయ నమః, బ్రహ్మణే నమః, ఇంద్రాయ నమః, అగ్నయే నమః, యమాయ నమః, వరుణాయ నమః, వరుణాయ నమః, వాయవే నమః, కుబేరాయ నమః, ఈశానాయ నమః, ఓఢూరాయ నమః, పృథివ్యై నమః, నల్వేలు మంగళలక్ష్మి వెంకటేశ్వర ధన్వంతరి దేవతాభిభవాత్పురుషాయ నమః.
ఈ జాజి పూలు ఒక్కొక్కటి ఇట్లా వేయండి, ఇవి వాడండి ఎక్కువ. దేవతాయ నమః.